హలో అందరికీ, welcome to Akshaya kitchen vlogs. నేను మీ ప్రియాంక. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి నా వీడియోస్ అన్ని చెక్ చేసి మీకు కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను అప్లోడ్ చేసే రెగ్యులర్ వీడియోస్ని ఫాలో అయి మనకి బాధ వచ్చినా సంతోషం వచ్చినా మనకు ఇష్టంగా ఉండే మన ఇంట్లో ఒక ప్లేస్ అంటూ ఉంటుంది కదండి. మనకి ఎప్పుడు బాధ అనిపించినా ఎక్కువ సంతోషం అనిపించినా కాసేపు ఆ ప్లేస్లో కూర్చొని రిలాక్స్ అవుతూ ఉంటాము. అలాగే మీ ఇంట్లో మీకు ఎక్కడ ఎక్కువగా కూర్చోవటం ఇష్టము అనేది కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. నాకైతే ఈ స్టెప్స్ పైన కూర్చొని అలా బయట చూస్తూ నేను పెంచుకున్న మొక్కల్ని చూసుకుంటూ రిలాక్స్ అవ్వటం నాకు చాలా ఇష్టం. ఈరోజు గార్డెన్లో బయట అయితే అలచింతకాయ చెట్టు లాస్ట్ టైం పెట్టానండి. చాలా బాగా కాసింది. సరే అని ఈ సంవత్సరం కూడా ఇప్పుడు ఆగస్టు సీజన్లో బాగా కాస్తుంది అంటే ఇక్కడ బయట పెట్టేసి ఇందాక మీరు చూశారు కదండి స్టెప్స్ పైకి పారిచ్చాను. ఇంకొక వన్ మంత్లో అయితే విపరీతంగా కాయలు కాస్తుంది అండ్ రెగ్యులర్గా కాస్తుంది. నాకైతే ఇక్కడ ఆ కా అంటే అలచింతకాయలు దొరకవు, బొబ్బరికాయలు అంటారు, అలచింతకాయలు కూడా కాదు. అవి దొరకవని చెప్పి నేనైతే ఆ ఇత్తనం పోనీయకుండా జాగ్రత్తగా దాన్ని అంటే ఒకసారి పెట్టుకొని అది ఎండిపోతున్నప్పుడు మళ్ళీ పెట్టేసుకుంటూ ఉంటాను. దాంతో నాకు రెగ్యులర్గా బొబ్బరికాయలు అయితే దొరుకుతుంది. బొబ్బరికాయలు టమాటా కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ఈరోజు కర్రీ కోసం అని చెప్పేసి నా గార్డెన్లో గోరుచిక్కుడుకాయలు, మునగాకు, ఇక కాసిన్ని పువ్వులు, దొరకని కూరగాయలనైతే ఎక్కువగా పెంచుకుంటూ ఉంటానండి. ఇక్కడ ఫ్రెష్గా దొరకవన్నమాట నాకు వెజిటేబుల్స్ అనేవి. అందుకని అందులోనూ దొరకని వాటిని ఎక్కువగా నేను తొట్టిల్లో బయట పెంచుకుంటూ ఉంటాను. తెల్ల వంకాయలు, తెల్ల కాకరకాయలు అయితే అస్సలు దొరకవండి మాకు. అందుకని నేనైతే చాలా ఇష్టంగా తెల్ల వంకాయల్ని, కాకరకాయల్ని పెంచుతున్నాను. ఇక గోరుచిక్కుడుకాయల్ని ఈరోజు కర్రీ కోసం కట్ చేసుకున్నాను. మునగాకేమో చపాతీ ప్రిపేర్ చేద్దామని కట్ చేసి పెట్టుకున్నాను. ఇక కొంచెం వాడిపోయిన రోజ్ ఫ్లవర్స్ అన్నీ కూడా తెంపి చక్కగా ఒక ప్లేట్లో రెక్కలైతే వేసుకున్నాను. ఈ రెక్కలతోటి ఏం చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. పూసిన ప్రతి పువ్వు దేవునికి పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటానండి. ఎక్కువగా అయితే మందార పూలు, చామంతులు, సన్నజాజులు అయితే దేవునికి పెడుతూ ఉంటాను. విరజాజులు, కాగడాలైతే అస్సలు మా పెద్ద పాప అయితే ఇవ్వనే ఇవ్వదు. తనకు పువ్వులంటే చాలా ఇష్టం. తన కోసం రోజు పూసిన పువ్వులైతే ఖచ్చితంగా ఇలా ఒక పెద్ద మూరెడు పూలు అయితే కట్టి పెడతాను. స్కూల్ నుంచి రాగానే చాలా ఇష్టంగా పెట్టుకుంటుంది. ఇప్పుడైతే మాది సొంతిల్లు కాబట్టి చక్కగా తనకు కావాల్సిన చెట్లన్నీ పెంచి పోషిస్తున్నాను. తనకు పువ్వులంటే అంత ఇష్టము. ఇంతకుముందు అయితే రెంటెడ్ హౌస్లో ఉండేవాళ్ళం కాబట్టి రోజు ఫ్లవర్స్ అయితే కొంటూ ఉండేదాన్ని. ఇప్పుడైతే నాకు ఆ బాధ లేదు. నేనే ఫ్రెష్గా తెంపేసుకొని తనకు పువ్వులు కట్టిస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక ఇది వచ్చేసి రెడ్ కలర్ మందార పువ్వులు. నా దగ్గర మూడు రకాల మందార చెట్లు. ఒకటేమో బయట రెడ్ కలర్ పెట్టుకున్నాను షో పుటప్కి, స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లో బాగుంటుంది అని చెప్పేసి. లెఫ్ట్ సైడ్ ఏమో ఆరెంజ్ కలర్ పెట్టాను. ఇంకొకటి క్రీమ్ కలర్, అది గార్డెన్లో మిడిల్లో ఉంటుంది. అంటే మీకు లాస్ట్ టైం చూపించాను కదా, ఈ గేట్ తీసి లోపలికి వెళ్తే లాస్ట్ సైడ్ పెట్టుకున్నాను. అది మనకి స్టార్టింగ్లో కనిపించదు, లోపలికి ఉంటుంది. కానీ నాకైతే చెట్లను చూస్తే చాలా హాయిగా అనిపిస్తుంది. ఈరోజు అందులోనూ చాలా చెట్లు అయితే పూసాయి. శుక్రవారం అమ్మవారికి పెట్టడానికి చాలా మందార పువ్వులు రెడ్ కలర్ అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా అమ్మవారికి చక్కగా అలంకరిస్తాను. మార్నింగ్ నా షూట్ టైం ఎలా ఉంటుందంటే ఇలా బిజీగా ఉంటుంది. కౌంటర్ టాప్ మొత్తం పరిచేసుకుంటాను. అయిపోయిన తర్వాత అన్నీ ఎక్కడివక్కడ సదిరి క్లీన్ చేసుకుంటాను. ఇలా మెస్సీ మెస్సీగా ఉంటుంది చూడటానికి. ఎప్పుడూ చూపించరు. చాలామంది అక్క ఎలా షూట్ చేస్తావో ఒకసారి చూపించు అని చెప్పి అడిగారు. సో ఇక్కడ నేను ట్రైప్యాడ్ పెట్టుకొని cooking videos అన్నీ షూట్ చేస్తాను. ఆ తర్వాత నేను ల్యాప్టాప్లో వేసుకొని ఎడిట్ చేస్తూ ఉంటానండి. క్లైమేట్ అయితే చాలా దారుణంగా ఉందండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకే చాలా ఎండ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక సెవెన్ వరకు అయితే నాకు కిచెన్లోకి చాలా ఎండ వచ్చేస్తుంది. అసలు ఎంత ఎండ అంటే అక్కడ నిలబడి కుకింగ్ చేయడానికి కూడా చాలా స్వెట్టింగ్ అనేది ఎక్కువ వస్తుంది. అసలు వర్షం అనేది అయితే పడట్లేదు. హైదరాబాద్లో అయితే విపరీతంగా వర్షం పడుతుందన్నారు, కానీ లాస్ట్ టైం నేను వీడియోలో పోస్ట్ చేసిన నెక్స్ట్ డే వర్షం పడింది. ఆ తర్వాత ఇప్పటి వరకు ఒక్క వర్షం కూడా లేదు. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి నేను మునగాకు వేసి చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. మునగాకుని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒకసారి వాటర్లో నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. మునగాకు చేదుగా ఉంటుంది అనుకుంటారు, కానీ అస్సలు చేదుగా ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు అలవాటు లేక అది చేదుగా ఉంటుందని మనం అనుకుంటూ ఉంటాం, కానీ చక్కగా వండుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనూ మునగాకు కళ్ళకి, హెల్త్కి, జుట్టుకి అన్నిటికీ చాలా మంచిది. ఈరోజు చపాతీలో మునగాకు మిక్స్ చేస్తున్నాను. స్టవ్ పైన ఆయిల్ వేసుకోకుండా మునగాకు వేసుకొని పచ్చివాసన అంతా పోయి ఆకంతా మగ్గేదాకా మనము ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో కొంచెం సాల్ట్ వేసుకొని మనం చపాతీ గోధుమ పిండి ఉంటుంది కదా, చపాతీ పిండి కలుపుతాం కదా, అది అలాగే కొంచెం గోధుమ పిండిని మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీలో వేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకును వేసుకొని ఒకసారి స్పూన్ తోటి, అంటే వేడిగా ఉంది నాకు ఈరోజు అందుకని నేను ఒకసారి స్పూన్తో కలిపేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా పిసికేసుకొని ఒక పావు గంట అయినా సరే పక్కకు పెట్టాలి. ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేస్తే కలర్ చాలా బాగా వస్తుంది. తినేటప్పుడు కూడా మనకి డిఫరెంట్గా లైట్గా ఎల్లోయిష్ కలర్ కనిపించి చాలా బాగుంటుంది, కలర్ కలర్ఫుల్. పిండి కలిపిన తర్వాత పావు గంట పక్కకు పెట్టి చేసినట్లయితే మనకి చపాతీలు అనేవి ఎంతసేపు అయినా సరే చాలా మెత్తగా ఉంటాయి. ఒకవేళ బిజీ టైంలో మనం స్కూల్కి వెళ్ళే టైంకి పిల్లలకు అందించాలి అనుకుంటే ముందు రోజే మీరు ఇలా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఒక ఫైవ్ మినిట్స్ బయట పెట్టేసుకొని చపాతీలు కనుక చేసుకున్నారంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఎన్ని అవర్స్ అయినా సరే చపాతీలు గట్టిగా అస్సలు కావు. ఇక ఈరోజు శనగపిండితోటి స్వీట్ చేస్తున్నాను. ఈ స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. మా ఇంట్లో నేనైతే నెయ్యి ఎక్కువగా తింటానండి. నాకు నెయ్యి అయితే చాలా ఇష్టం. చిన్న పాప పెద్దగా నెయ్యి ఇష్టపడదు, కానీ పెద్ద పాప నేనైతే చాలా ఎక్కువగా తింటాము. మా హస్బెండ్కి నెయ్యి అస్సలు ఇష్టం ఉండదు. మా ఇంట్లో మేమిద్దరమే నెయ్యి ఎక్కువగా తినేది. అందుకని నెయ్యి స్వీట్స్ అయినా నెయ్యి రెసిపీస్ అయినా మా ఇద్దరికి చాలా ఇష్టం. ఇక స్వీట్స్ అంటే చిన్న పాపకి ఇంకా ఇష్టం. ఖచ్చితంగా ఏదో ఒక స్వీట్ అయితే మా ఇంట్లో రెగ్యులర్గా ఉంటూనే ఉంటుంది. అయిపోతుంటే వెంటనే ఏదో ఒక స్వీట్ చేసి పెడుతూ ఉంటాను. తనకి అంత ఇష్టం చిన్న పాపకి. ఇక ఒక ప్యాన్ పెట్టుకొని ముందుగా ఒక గ్లాసెడంత శనగపిండి వేసుకున్నాను. మరీ ఎక్కువగా చేసినా కూడా తినరండి పిల్లలు. కొంచెం క్వాంటిటీలో చేస్తేనే ఫ్రెష్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక ఆ శనగపిండిని వేసేసుకొని ఇంట్లో పట్టించిన శనగపిండి అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. మనం బయట కొన్నదైతే అంత టేస్ట్ ఉండదు. ఒక గ్లాసెడ్ శనగపిండి వేసుకొని ఆ నెయ్యిలో పచ్చి వాసన అంతా పోయేలాగా చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడి చల్లారనివ్వండి. అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని ఒక గ్లాస్కి అర గ్లాస్ షుగర్ వేసుకొని తీగ పాకం వచ్చేలాగా చేసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న శనగపిండిని వేసేసుకొని మొత్తం మనకి నెయ్యి అంతా పైకి తేలేదాకా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి రాసేసుకొని ముందుగా మనం చేసుకున్న స్వీట్ రసాన్ని మొత్తం ఇందులో వేసేసుకొని ముందుగానే చాక్ తోటి ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా కాట్లు పెట్టుకోండి. పెట్టుకుంటే మనకు ఆరిన తర్వాత చక్కగా వచ్చేస్తాయి చెక్కల్లాగా. మనం పల్లి పట్టి పప్పు చెక్కలు ఎలా చేసుకుంటామో అలాగే ఇదండి, చాలా టేస్టీగా ఉంటుంది. వన్ మంత్ వరకు అస్సలు పాడవ్వదు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇక పైన డెకరేషన్ కోసం నేను ఇవి నట్స్ ఉంటాయి కదా, అవి డెకరేషన్గా యూస్ చేశాను, గుమ్మడి గింజలు. మీకు కావాలంటే ఏ నట్స్ అయినా సరే పైన డెకరేషన్ కోసం వేసుకోవచ్చు. ఒక వన్ అవర్ కానీ లేకపోతే టూ అవర్స్ అయినా సరే ఆరబెట్టేసుకున్నామంటే మనకి చక్కగా ఆరిపోతుంది. చూసారా అండి, ఆరిన తర్వాత ఎంత చక్కగా పీసెస్ లాగా వచ్చేస్తున్నాయో, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇన్స్టెంట్గా ఒక టెన్ మినిట్స్లో మనం ఈ స్వీట్ రెసిపీని చేసి పెట్టొచ్చు పిల్లలు స్కూల్ నుంచి వచ్చే. ఎక్కువ శాతం అయితే నేను బయట ఫుడ్ని అస్సలు ప్రిఫర్ చేయనండి. మ్యాక్సిమం వీలైనంత వరకే నేను ఇంట్లోనే ట్రై చేసి పెడుతూ ఉంటాను. ఇక నేను పల్లీ పొడి ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీల్ని చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను. దాన్ని ఒక మిక్సీ జార్లో వేడి చల్లారిన తర్వాత వేసుకొని అందులోనే కొంచెం టేస్ట్కి సరిపడినంత కారం, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు ఒక రెండు మూడు రెబ్బలు వేసుకోండి. నాకు ఈరోజు నిండుకున్నాయి, అందుకని నేను వెల్లుల్లిపాయలు వేయట్లేదు. అన్నింటినీ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. అదే మనం పల్లీ చట్నీకి అయితే మిక్సీ పడతాము, వాటర్ యాడ్ చేస్తాం, కానీ దీనికైతే వాటర్ యాడ్ చేయొద్దండి, డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పొడి పొడిగా చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అసలు ఎంత అన్నం తింటున్నాం అనేది కూడా ఎంతమందికి పల్లి పొడి అంటే ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో పించేయండి. నాకైతే పిచ్చి పిచ్చిగా ఇష్టం, చాలా ఇష్టంగా తింటాను.
ఎన్ని కర్రీస్ ఉన్నా సరే దీన్ని సైడ్ డిష్గా మాత్రం ఎప్పుడూ ప్రిపేర్ చేసి పెట్టుకుంటూనే ఉంటాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదండి ఈ పొడి బయట. ఇక చపాతీలోకి పొటాటో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను మసాలా వేసి. నార్మల్గా మనం ఆలుగడ్డ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే, కానీ ఇందులో పోపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆలుగడ్డ టమాటా బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడినంత కారం, ఉప్పు, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా పౌడర్ అనేది చిటికెడు వేసేసుకున్నారంటే అసలు ఎంత టేస్టీగా ఉంటుందో అంటే అంత టేస్టీగా ఉంటుంది. చపాతీలలోకైతే పూరీలలోకైనా సరే ఈ మసాలా కర్రీ పర్ఫెక్ట్గా. ఎంతో ఇష్టంగా మూకుడు కొనుక్కున్నానండి. కానీ ఈ మూకుడు ఏంటో కానీ ఏ కర్రీ వండినా సరే బ్లాక్ కలర్ వస్తుంది. అదే వేరే గిన్నెలలో వండితే, నాన్ స్టిక్ ప్యాన్లో వండితే మాత్రం కలర్ మనం ఎంత మంచిగా వండితే అంత మంచి కలర్ వస్తుంది. కానీ అదేంటో ఈ ప్యాన్లో వండితే మాత్రం నాకైతే బ్లాక్ కలరే వస్తుంది. దీన్ని ఎంత తోమి తోమి అయితే చేతులు నొప్పిలేస్తున్నాయి. కానీ ఆ మూకుడులో ఏ కర్రీ వండినా సరే చివరికి ఫైనల్గా అవుట్పుట్ అయితే బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. కానీ టేస్ట్ మాత్రం అలాగే బాగుంటుంది. ఇప్పుడు మీరు చూసారు కదండి, అదే బ్లాక్ కలర్. వెంటనే మళ్ళీ నేను అలాగే కూడా ఆ ఇనుప మూకుట్లో పెట్టేయట్లేదండి, వెంటనే ఇంకొక గిన్నెలోకి మారుస్తున్నాను. కానీ అయినా సరే అది కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఎందుకో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇక దాన్ని కొనుక్కున్న తర్వాత నేను పక్కకు పడేయలేను కాబట్టి ఇక దాన్ని అప్పుడప్పుడు కష్టంగా ఇష్టంగా వాడుతూనే ఉన్నాను. చపాతీలు ప్రిపేర్ చేస్తున్నాను. మనం నార్మల్గా చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఈ మునగాకు చపాతీని కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. చిన్న చిన్నగా చపాతీలని చేసేసుకొని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఆయిల్ వేసేసుకొని మనం చపాతీల్ని కాల్చుకుంటే చపాతీలు చాలా బాగుంటాయి. మీరు అనుకోవచ్చు మునగాకు చేదు ఉంటుంది, తినేటప్పుడు మనకు తెలుస్తుందేమో అని, కానీ మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాము, మళ్ళీ చపాతీల్లో చక్కగా కలిపి మళ్ళీ ఫ్రై చేస్తున్నాం కాబట్టి తినేటప్పుడు అస్సలు తెలీదు, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మనకు చపాతీలు కూడా మందంగా రావు. మనం నార్మల్ చపాతీలు ఎలా చేసుకుంటామో అలాగే పొరలు పొరలుగా వస్తాయి. మనం వేరే ఆకుకూరలు వేస్తే కొంచెం మందంగా చేసుకోవాల్సి వస్తుందేమో అనుకుంటాం, కానీ ఈ మునగాకుకు మాత్రం అలాంటి ప్రాబ్లం ఏముండదు. చక్కగా పల్చగా వస్తాయి చపాతీలు కూడా. మనం ఈ పొటాటో కర్రీతో తింటుంటే ఎంత టేస్టీగా ఉంటాయో అసలు, చాలా బాగుంటాయి ఈ చపాతీలు. ఒకసారి ట్రై చేయండి. మనం ఆకుకూరల్ని పిల్లల్ని డైరెక్ట్గా తినమంటే అస్సలు తినరు, అందులోనూ మునగాకు కాబట్టి ఖచ్చితంగా వద్దనే అంటారు. అందుకని మనం ఇలా చేసి పెట్టామంటే మాత్రం హెల్త్కి చాలా మంచిది. ఇక లంచ్లోకి వచ్చేసి పచ్చి పులుసు ప్రిపేర్ చేశాను. ఇక గోరుచిక్కుడుకాయలు పొద్దున్న తెంపి పెట్టుకున్నాను కదా, గోరుచిక్కుడుకాయ కూర కూడా ప్రిపేర్ చేశాను. నేను గోరుచిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడైతే ముందుగానే బాయిల్ చేసి పోపు వేయనండి. డైరెక్ట్గా ఒకసారి వాటర్లో, అంటే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టాను కదా, వాటర్లో వాష్ చేసేసి మనం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు పోపు వేసిన తర్వాత ఈ గోరుచిక్కుడుకాయలను కూడా వేసి ఆయిల్లో కొద్దిసేపు మగ్గిన తర్వాత టమాటాలు వేసి టేస్ట్కి సరిపడినంత ఉప్పు కారం వేసి కర్రీని ప్రిపేర్ చేస్తాను. అదే మనం సపరేట్గా బాయిల్ చేసుకొని చేసామంటే దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అనేవి మనకి మ్యాక్సిమం పోతాయండి. అందుకని డైరెక్ట్గా ఇలా వేసుకుంటే కర్రీలో ప్రోటీన్స్ పోకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక నా పనంతా అయిపోయిన తర్వాత కిచెన్ చూసారండి ఎంత నీట్గా సదిరేసుకున్నానో. రెగ్యులర్గా నేను వంట అంతా అయిపోయి వీడియో షూటింగ్ అయిపోయిన తర్వాత ఇలా నీట్గా సదిరేసుకొని నా వర్క్ని అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఇక వచ్చేది పండగల సీజన్ కాబట్టి మీ అందరికీ ఒక చిన్న చిట్కా చెప్తానండి. మనం కృష్ణాష్టమికి కానీ లేకపోతే వరలక్ష్మి వ్రతానికి కానీ ఏవైనా పండగలకి బియ్యపిండితోటి ముగ్గు వేస్తూ ఉంటాం కదా, అందుకని ఈ చిట్కాని షేర్ చేస్తున్నానండి. బియ్యపిండిని అంటే మనం రేషన్ బియ్యం ఉంటాయి కదండి, ఆ రేషన్ బియ్యాన్ని ఒక టూ త్రీ అవర్స్ వాటర్లో నానబెట్టుకొని ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని ఇలా వేస్ట్గా పడేసి ఒక వాటర్ బాటిల్లో వేసేసుకొని దానికి ఒక చిన్న హోల్ చేసుకొని మనకి ఎక్కడైతే ముగ్గు కావాలో ఆ ప్లేస్లో చక్కగా మనకు నచ్చిన డిజైన్స్ అన్నీ వేసుకోవచ్చు. మనకి కొత్తలో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కానీ రెగ్యులర్గా వేసుకుంటే అసలు ఎన్ని డిజైన్స్ అయినా ఎంత తొందరగా వేసుకోవచ్చో మనకైతే చాలా టైం అయితే సేవ్ అవుతుంది. నేను శుక్రవారాల్లో కానీ లేకపోతే ఏదైనా స్పెషల్ అకేషన్స్లో ఇలా ఇంటి ముందు ఇలా బియ్యం పిండితోటి సింపుల్గా పది నిమిషాల్లో ముగ్గు అయితే వేసి కంప్లీట్ చేస్తానండి. ఇలా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు బాటిల్లో ఫిల్ చేసుకొని మనకు నచ్చినవి ఒక డిజైన్ ముగ్గులనే కాదు గీతల ముగ్గులు కూడా చాలా తొందరగా గీసేసుకోవచ్చు. ఇక వచ్చేది పండుగల సీజన్ కాబట్టి మనం ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ తోటి వేసామంటే మనకి ఇంట్లో వంట చేయడానికి చాలా టైం అయితే మిగులుతుంది. గంటలు గంటలు ఆ ముగ్గుల దగ్గర టైం వేస్ట్ చేయాల్సిన పని అయితే అస్సలు ఉండదు. మీకు కావాలంటే హార్పిక్ బాటిల్ కూడా చాలా బాగుంటుంది. అది ముందు షార్ప్గా ఉంటుంది కాబట్టి దాంట్లో కూడా ఫిల్ చేసుకొని వేసుకోవచ్చు. కాకపోతే నాకు అది నచ్చదు, అందుకని నేను ఇలా వాటర్ బాటిల్లో ఫిల్ చేసుకొని వేస్తూ ఉంటాను. ఇవాళ వీడియో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thanks for watching.